ఎడారిలో సెలెళ్ళు జనవరి ఎనిమిది వారిని నా పర్వతము చుట్టుపట్ల స్థలములను దేవినకరముగా చేదును ఋతువుల ప్రకారము వర్షము కురిపించదును దేవినకరము వర్షమును కురియును ఏజ్ స్కేల్ గ్రంథం ముప్పై నాలుగు ఇరవై ఆరు ఈవేళ ఏ ఋతువు అనావృష్టి కాలమా వర్ష ఋతువు ఇంకెంతో దూరం లేదు గొప్ప భారంతో కూడిన మబ్బులు కమ్మిన కాలమా వర్ష ఋతువు వచ్చేసింది నీ బలం దినదినం అభివృద్ధి చెందుతుంది దీవినకరమైన వర్షాలు కురుస్తాయి ఇక్కడ బహువచనం ఉంది అన్ని రకాలైన దీవెనలను దేవుడు కురిపిస్తాడు దేవుని దీవెనలన్నీ కలిసికట్టుగా వస్తాయి బంగారు గొలుసులోని లింకుల్లాగే అన్నీ ఒకదాని వెంట ఒకటి వస్తాయి మార్మోన్స్ పొందడానికి ఆయన కృపనిస్తే నిన్ను ఆదరించే కృపలను కూడా ఆయనే ఇస్తాడు ఆయన దేవినకరమైన వర్షాలు కురిపిస్తాడు ఎండిపోయిన మొక్కల్లారా పైకి చూడండి మీ ఆకుల్ని పువ్వుల్ని విప్పండి పరలోక వర్షాలు మిమ్మల్ని తడుపుతాయి దిగుడు లోయగా మార్చుకొని గుండెను అది నిండి పొంగి పొర్లేదాకా దేవుడు కురిపిస్తాడు దేవిన వర్షాన్ని ప్రభు నా ముని నువ్వు పువ్వుగా మార్చగలవు నా నివేదన ఇదే యోబు జీవితంలో వర్షం తర్వాత ఎండ కాసింది కానీ కురిసిన వర్షం వ్యర్థం కాలేదుగా యోబు అడిగాడు నేను అడుగుతున్నాను వర్షం తర్వాత వచ్చే తలతలలకు వర్షానికి సంబంధం లేదా నువ్వు చెప్పగలవు నీ సెలవు చెప్పగలదు నీ బాధల్లో కిరీటం ఉంది ప్రభు ఆ కిరీటం నాకు కావాలి వర్షం కురిసి వెలిసిన తర్వాత ఉండే తలతలల్లోని తలుకుని నాకు బోధపరచు అప్పుడే నేను జయశీలిగా ఉండగలను జీవితం ఫలభరితం కావాలంటే సూర్యరశ్మితో పాటు వర్షం కూడా కావాలి ఎండి పగుళ్ళు బారిన నేలపై జీవవాయువు పోసే వర్షం కావాలి ఆ వర్షానికి తమ శాఖలు తడిసిపోవచ్చు ధరణీతలం హరిత శాద్వలంగా మారాలంటే నీళ్లు కావాల్సిందే భయాల మొయిల్లు బాధల వర్షాన్ని మోసుకొచ్చాయి బ్రతుకు భూమిపై కురిసి గుండె లోతుల్లోకి తేమను తెచ్చాయి దేవుని దివ్యసూత్రాన్ని ఆచరించగా పగుళ్ళు విచ్చిన దిగుళ్ళ నేలలో పచ్చదనం మందహాసం చేసింది నిన్ను ఆవరించిన ప్రతి కారు మబ్బులో పౌలు రాసిన పవిత్ర వాక్కులు గమనించు ఈ మేఘాలు నీ ఆత్మక క్షేమాలు అవి నీకు మేలే చేస్తాయి అది నీవు గుర్తించు ప్రైజ్లో